ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూస్తే మనకు గ్రామాల్లో VRO వ్యవస్థ మళ్ళీ రాబోతుంది. అదేవిధంగా ల్యాండ్ సంబంధించిన రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే ఆ సంబంధిత అధికారి యొక్క ఉద్యోగం కూడా తీసివేయాలి అనే మార్పులు తేబోతున్నట్లుగా మనకైతే సమాచారం వస్తుంది. సో ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు ఒక్క ఏడాదిలో కొట్టేశారు. ఎవరంటే సైబర్ నేరస్తులు. సో రాష్ట్రంలో ఓవరాల్గా పద్దెనిమిది శాతం సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. సో గత సంవత్సరం ఒక సంవత్సరంలోనే ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు కేసులు నమోదయ్యాయి cyber crime సంబంధించి. సో ఓవరాల్గా సైబర్ క్రైమ్స్లో తెలంగాణ టాప్ ఫైవ్లో ఉంది. సో దీనికి సంబంధించి Telangana cyber crimes bureau twenty twenty four రిపోర్ట్లో ఈ వివరాలు అయితే ఉన్నాయి. సో ఈ రిపోర్ట్ని డైరెక్టర్ శిఖా గోయల్ గారు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో ఏముందంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది మనకు నెక్స్ట్ జరగబోయే tgpsc కావచ్చు, మన స్టేట్కి సంబంధించిన ప్రతి ఉద్యోగ నియామక పరీక్షకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో రెండు వేల ఇరవై మూడులో సైబర్ నేరాలకు సంబంధించి పదహారు వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అది పెరిగింది, పెరిగి ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా రీఫండ్ ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి రీఫండ్ ఇచ్చే విషయంలో రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది వందల ముప్పై మంది బాధితులకు ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు రీఫండ్ చేయగా, అదే రెండు వేల ఇరవై నాలుగులో అదే రీఫండ్ విషయంలో పదిహేడు వేల నాలుగు వందల పదకొండు మంది బాధితులు అయ్యారు. అంటే ఈ సంఖ్య అనేది చాలా విపరీతంగా పెరిగింది. కానీ రీఫండ్ కూడా అదే స్థాయిలో పెరిగి నూట డెబ్బై ఆరు కోట్లు రీఫండ్ చేయడం జరిగిందని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్తుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి నూట ఎనభై ఆరు మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసింది మన స్టేట్ గవర్నమెంట్. సో ఇందులో మనకు తెలంగాణ స్టేట్ సైబర్ క్రైమ్కి సంబంధించి తొంభై నాలుగు కేసులలో, అంటే ఈ నూట ఎనభై ఆరు మంది ఈ తొంభై నాలుగు కేసులలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లలో కలిపి ఎనిమిది వందల ఇరవై మూడు కేసులలో, అదేవిధంగా మన భారతదేశం మొత్తంగా ఓవరాల్గా చూస్తే ఓవరాల్గా నమోదైన మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు కేసులలో ఈ నూట ఎనభై ఆరు మంది సైబర్ నేరగాళ్లకు సంబంధాలు ఉన్నట్లు కూడా ఎవిడెన్స్ సేకరించడం జరిగింది మన పోలీస్ డిపార్ట్మెంట్. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు ఏ ప్రాంతంలో ఎక్కువగా జరుగుతున్నాయంటే మనకు సైబరాబాద్లో ఇరవై ఐదు వేలు, అదేవిధంగా హైదరాబాద్లో ఇరవై వేల రెండు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా రాచకొండ, తర్వాత వరంగల్, ఆ తర్వాత సంగారెడ్డి. సో దీన్ని మనం ఆరోహణ అవరోహణ క్రమంలో కూడా వీటిని అరేంజ్ చేయమని అడగవచ్చు. సో దీన్ని కూడా అడుగుతారా అని మనకు డౌట్ ఉండొచ్చు ఫ్రెండ్స్. క్వశ్చన్ ఏ విధంగా అయినా రావచ్చు. కాబట్టి మనకు సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ, వరంగల్, సంగారెడ్డి ఈ ఆర్డర్ అయితే గుర్తుండాలి. సో వృత్తిరీత్యా ఈ సైబర్ నేరస్తుల చేతిలో మోసపోయిన వాళ్ళు ఎవరు అనే ఆ విధంగా చూస్తే, సో ప్రైవేట్ ఉద్యోగస్తులు అత్యధికంగా మోసపోవడం జరిగింది యాభై ఆరు శాతం. ఆ తర్వాత స్వయం ఉపాధి పొందేవారు పది శాతం, ఆ తర్వాత వ్యాపారస్తులు మరియు విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు నైన్ పర్సెంట్ మోసపోయారు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, వీరి సంఖ్య కూడా ఎక్కువనే ఉంది, ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా గృహిణులు house wives five percent, so ఇతరులు వచ్చేసి సిక్స్. సో ఓవరాల్గా ఈ సంబంధించి ఈ రిపోర్ట్లో ఉన్న అది ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే వీళ్ళు సైబర్ నేరస్తులు వాడిన సిమ్లు, ఫోన్లు, వెబ్సైట్లు కూడా బ్లాక్ చేశారు. వాటి డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ సైబర్ నేరాలను ఐదు ప్రధాన నేరాలుగా డివైడ్ చేశారు. బిజినెస్, ఇన్వెస్ట్మెంట్, స్టాక్స్, ఆ తర్వాత పార్ట్ టైం జాబ్స్, అదేవిధంగా డిజిటల్ అరెస్ట్, అదేవిధంగా ఫేక్ కస్టమర్ కేర్, ఆ తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసి digital debit and credit card సంబంధించిన మోసాలు. సో ఫ్రెండ్స్, ఇది మనకు cyber crime report సంబంధించి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు చాలా ముఖ్యమైన అంశము గ్రామాల్లో జేఆర్ఓలు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కారు ఏర్పాట్లు. రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాల్లో జూనియర్ రెవెన్యూ అధికారుల నియామకానికి సిద్ధం. పూర్వపు వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరిన రెవెన్యూ శాఖ గ్రామ రెవెన్యూ అధికారి సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. పదిహేను అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. సో దీనికి సంబంధించిన సర్క్యులర్లను జిల్లా కలెక్టర్లకు సీసీఎల్ఏ పంపింది. ఈ నెల ఇరవై తొమ్మిది ఎనిమిది నాటికి ఆ వివరాలన్నీ నింపాలని చెప్పేసి సూచన. సో ఓవరాల్గా దీనికి విద్యార్హత డిగ్రీగా భావిస్తున్నారు. సో దీని ప్రకారంగా చూస్తే గతంలో VRO VRAలో చేసిన వారు ఐదు వేల ఆరు వందల మంది ఉన్నారు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారు. సో ఆ విధంగా మనకు మిగతా పోస్టులకు మిగతా ఐదు వేల పోస్టులకు ఏ విధంగా రిక్రూట్ చేయాలనే ఆలోచన కూడా జరుగుతూ ఉంది. సో ఈ గూగుల్ ఫామ్లో ఏమేమి అడిగారు అంటే ఈ VRO లేదా VRA సంబంధించిన డీటెయిల్ అడుగుతున్నారు కాబట్టి వారి పేరు, father name, date of birth, ప్రస్తుతం ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, వారి యొక్క ఎంప్లాయిడ్ ఐడి ఏంటి, ఆ శాఖలో చేరిన డే డేట్ కావచ్చు, రెవెన్యూ శాఖలో నియామకమైన date, so qualification, phone number, సర్వేయర్గా పనిచేసేందుకు అంగీకారమా లేదా, అదేవిధంగా సొంత జిల్లా ఏది, ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా ఏది, సో ప్రస్తుత అడ్రస్ ఏది, సో వాళ్ళు డిగ్రీలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్గా చదివారా, గ్రాడ్యుయేట్ చేశారా, లేకుంటే ఇంటర్ మాత్రం చేశారా అనే అనేక అంశాల మీద అయితే మనకు పదహారు అంశాలతో ఈ గూగుల్ ఫామ్ తీస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఈ అఫీషియల్ ఇన్స్ట్రక్షన్ సంబంధించిన సర్క్యులర్ ఫ్రెండ్స్ ఇది మనకు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన చీఫ్ కమిషనర్ నవీన్ మిట్టల్ గారు ఇచ్చారు. సో ఈ మేరకు ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లోపు ఈ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేయాలని. సో ఫ్రెండ్స్, దానికి సంబంధించి ఇది వివిధ శాఖలో పనిచేస్తున్న VRO వీఆర్ఏలకు అవకాశం, ఆసక్తి ఉన్న వారి నుంచి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి. సో మరొకటి చాలా విచారకరమైన వార్త, క్యాన్సర్తో ట్రైనింగ్ కానిస్టేబుల్ మృతి. వరంగల్ జిల్లా అలంకానిపేటలో తీవ్ర విషాదం. క్యాన్సర్తో ట్రైనింగ్ కానిస్టేబుల్ చనిపోయిన సంఘటన వరంగల్ జిల్లాలో జరిగింది. నెక్కొండ మండలం అలంకానిపేటలో ఇది నెలకొంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన చీకటి ఉపేందర్ యాకలక్ష్మి దంపతులకు రాకేష్ ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఇతను టీఎస్పిఎస్ కానిస్టేబుల్గా ఎంపికైనారు. హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నాడు. పదిహేను రోజుల కింద తీవ్ర జ్వరం రావడంతో ఒమేగా హాస్పిటల్లో జాయిన్ చేశారు. తర్వాత క్యాన్సర్ క్యాన్సర్ టెస్టులు చేయగా క్యాన్సర్ పాజిటివ్ వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన అతను డ్యూటీలో జాయిన్ జాయిన్ కావాల్సి ఉంది. కానీ ఆ లోపే అతను మృతి చెందినట్లుగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, మనకు ఎవరైతే అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారో కానిస్టేబుల్ ఎస్ఐలకు ఖచ్చితంగా మన హెల్త్ కండిషన్స్ అనేవి మనం పక్కాగా చూసుకోవాలి. ఏ ప్రిపరేషన్ కానిస్టేబుల్ అనే కాదు, ఎగ్జామ్ కన్నా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, మన ఈ RS Tutorial యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఈ వీడియోని లైక్ చేయండి. సో యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా justice Madan B Lokur. So ఈ విషయం ఫ్రెండ్స్ మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాము. తర్వాత నేవీలోకి రెండు యుద్ధ విమానాలు. ఫ్రెండ్స్, మన ఈ టెలిగ్రామ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ నేను అంటే డైలీ వీడియోస్ మనం ఏమేమి పోస్ట్ చేస్తున్నాం అనే వీడియో లింకులు కావచ్చు, ఇక daily current affairs పీడిఎఫ్ సంబంధించి కూడా అక్కడ మనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ ఛానల్ ఛానల్లోకి వెళ్ళి అక్కడ నుంచి మీరైతే డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. So I N S Surat, I S N I N S Nilgiri అనే రెండు యుద్ధ నౌకలు కూడా మనకు అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఐదు మరియు ఎనిమిది తరగతులకు డిటెన్షన్ విధానం. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఐదు ఎనిమిది తరగతుల విద్యార్థులకు నో డిటెన్షన్ విధానాన్ని కేంద్రం రద్దు చేసింది. ఈ రెండు తరగతులు ఫైనల్ పరీక్షలో ఫెయిల్ అయినప్పటికీ విద్యార్థులు తదుపరి తరగతుల్లో కొనసాగేందుకు ఇప్పటివరకు అయితే వీలుండేది. కానీ నెక్స్ట్ అలా వీలు కాదు. ఐదవ తరగతిలో ఫెయిల్ అయిన విద్యార్థులకు ఫైనల్ పరీక్ష ఫలితాలు వెలువడిన రెండు నెలల్లోగా మళ్ళీ పరీక్షలు రాసేందుకు అవకాశం కల్పిస్తారు. ఈ పరీక్షలో ఫెయిల్ అయితే వారికి తిరిగి ఐదవ తరగతిలో కొనసాగించడం తప్పనిసరి. ఎనిమిదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన వారికి ఇదే వర్తిస్తుంది. రెండోసారి పరీక్ష రాసే విద్యార్థినికి క్లాస్ టీచర్ తల్లిదండ్రుల మార్గదర్శకత్వంలో పరీక్షలకు సమాయత్తం చేయాలి. విద్యార్థి ఏ విషయంలో వెనుకబడి ఉన్నాడో ఆయా అంశాల్లో ప్రావీణ్యం సాధించేందుకు ప్రోత్సహించాలని చెప్పేసి కేంద్రం విడుదల చేసిన గెజిట్లో అయితే ఈ విషయాలు ఉన్నాయి. సో విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో చేపట్టిన సవరణలో ఇప్పటికే పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఐదు ఎనిమిది తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేశాయి. అదేవిధంగా విద్యా రాష్ట్రాల పరిధిలోని అంశమైనందున గెజిట్ను అనుసరించే రాష్ట్రాలు తగు చర్యలు వారికి అనుకూలంగా తీసుకుంటాయి. అమెరికా ఏఐ సలహాదారుగా శ్రీరామ్ కృష్ణన్, ఇండో అమెరికన్ పారిశ్రామికవేత్తకు ఎంపిక చేసుకున్న ట్రంప్. భారత సంతతికి చెందిన అమెరికన్ పారిశ్రామికవేత్త మస్క్ సహాయకుడు శ్రీరామ్ కృష్ణన్ వైట్ హౌస్ బృందంలో చేరారు. మైక్రోసాఫ్ట్ మాజీ ఉద్యోగి అయిన శ్రీరామ్ కృష్ణన్ను office of science and technology పాలసీలోని కృత్రిమ మేధ విధానాలపై సీనియర్ సలహాదారుగా నియమించారు. సో తమిళనాడు నుంచి ఎస్ఆర్ఎం వల్లియమ్మై ఇంజనీరింగ్ కాలేజీలో ఇతను చదివారు. మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్, స్నాప్చాట్, ట్విట్టర్లో పనిచేశారు. ఇటీవలే ఆండ్రీసెన్ హోరోవిట్జ్ ఏ సిక్స్టీన్ జెడ్లో సాధారణ భాగస్వామిగా చేరారు. ఫేస్బుక్లో మొబైల్ యాప్ అడ్వర్టైజింగ్ వేదికను విస్తరించడంలో కీలకంగా వ్యవహరించారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందగా కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. కాగా ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ నియమించిన విషయం తెలిసిందే. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే మనము సపరేట్ వీడియోను కవర్ చేద్దాము. అదేవిధంగా మన గ్రూప్ టూకి సంబంధించి అయితే మార్చ్లో రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భూ రికార్డులో తప్పు చేస్తే ఉద్యోగం ఊస్ట్, కఠిన నిబంధనలతో భూభారతి చట్టం చేస్తున్న సర్కార్. అధికారులు క్రిమిలేయర్ కేసులు కూడా ఎదుర్కోవాల్సిందే. ఏ స్థాయి అధికారి అయినా చర్యలు తప్పవు. గ్రామాల్లో మళ్ళీ రెవెన్యూ వ్యవస్థ తెచ్చేందుకు ఏర్పాట్లు. త్వరలో పదకొండు వేల గ్రామస్థాయి అధికారుల నియామకం. ఫ్రెండ్స్, మిషన్ భగీరథకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. మిషన్ భగీరథకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కానీ one eight double zero five double nine four double zero సెవెన్కి కాల్ చేయొచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సమస్యలపైన ఈ ఫిర్యాదులను స్వీకరిస్తుంది. అయితే ఫస్ట్ రోజు తొమ్మిది కంప్లైంట్స్ వచ్చాయి. ఈ తొమ్మిది కంప్లైంట్స్ని కూడా with in twenty four hours పరిష్కరించినట్టుగా ఇక్కడ మనం చెప్పొచ్చు. రాష్ట్రంలో పులులు నలభై రెండు, గతంలో కంటే భారీగా పెరిగిన సంఖ్య. అమ్రాబాద్ ఫారెస్ట్లో ముప్పై ఎనిమిది, ఉమ్మడి ఆదిలాబాద్లో నాలుగు పులుల సంచారంపై డ్రోన్ కెమెరాతో నిఘా. ప్రతి జిల్లాకు టైగర్ సెల్ ఏర్పాటు చేసేందుకు అటవీశాఖ యోచిస్తుంది. టైగర్ కారిడార్ల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. సో మనకి ఈ VRO వ్యవస్థ వీటికి సంబంధించి కూడా మనం ప్రత్యేకంగా మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.